ఈరోజు నీ ఇంటిలో నీ తండ్రి తాగుడుబోతై ఉండొచ్చు, నీ ఇంటిలో నీ తల్లి ఒక గయ్యాలై ఉండొచ్చు, నీ సహోదరుడు ఒక తిరుగుబోతై ఉండొచ్చు. మా అన్నే తిరుగుబోతయ్యాడు కదా, మా నాన్న తాగుడుబోతయ్యాడు కదా అని నువ్వు తాగుడుబోతువు కావద్దు. ఎందుకంటే హేమాను అవలేదు. తన తండ్రి యోవేలు పనికి మాలిన వాడైనా, లంచాలు తీసుకునేవాడైనా హేమాను తన తండ్రి అనుసరించినట్టు అనుసరించక, తన తండ్రి అనుసరించినట్టు అనుసరించక మంచిని ఇన్స్పిరేషన్గా, తన తాతను ఇన్స్పిరేషన్గా తీసుకుని దేవునికి అనుకూలంగా ప్రవర్తించాడు. ఈరోజు మా నాన్నే తాగుతున్నాడు కదా, నేను తాగితే ఏం తప్పేముంది అని చెడిపోతున్న యవనస్తులు. మా అమ్మే సినిమాలు చూస్తుంది, మా నాన్నే ఇంకొక అమ్మాయిని పెట్టుకున్నాడు, ఇంకొక మ్యారేజ్ చేసుకున్నాడు, మా నాన్నే నూకులు ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడుతున్నాడు, మేం మాట్లాడితే తప్పేంటి? పిల్లలు ఎదురిస్తున్నారు, ఏ నువ్వు మాట్లాడటం లేదా? తల్లిదండ్రులను పిల్లలు, ఏ నువ్వు తాగట్లేదా? పెద్ద బో వచ్చావు, నీ బతుకంతా తెలుసు పో మాకు. తండ్రి మీద పిల్లలు, తన తండ్రి చెడిపోయాడని నేడు ఎంతో మంది పిల్లలు చెడిపోతున్నారు, తమ తల్లి చెడిపోయిందని ఎంతో మంది పిల్లలు చెడిపోతున్నారు. బట్ హేమాను తన తండ్రి చెడిపోయినా తాను చెడిపోవటానికి ఛాన్స్ ఇవ్వలేదు. హల్లెలూయా. అలాంటి హేమాన్లు ఈరోజు ఈ సభలో ఉన్నారు, పుట్టుచున్నారు. దేవుడు అలాంటి హేమాన్లను లేపుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మా నాన్నే తప్పు చేశాడు కదా, మా వాళ్ళే తప్పు చేస్తున్నారు కదా అని తప్పు చేయకుండా తన శరీరంలో రేగుతున్న కామ, క్రోధ, మద, మోహాన్ని నిగ్రహించుకున్నాడు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మంచి యంగేజ్లో, యవ్వన కాలంలో తన కోరికలన్నింటినీ చంపేసుకున్నాడు. నా తండ్రి పనికిమాలినోడయ్యాడు, నేను పనికిమాలినోడిని కాకూడదు. నా తండ్రి వలన నా స్నేహితులు దూరం అయ్యారు, సొసైటీలో నాకు చెడ్డ పేరు వచ్చింది, ఆ చెడ్డ పేరును నా ద్వారా కప్పేయాలి అనుకున్నాడా? నువ్వు మీ అమ్మకున్న చెడ్డ పేరును నువ్వే తీసేయాలి, మీ నాన్నకున్న చెడ్డ పేరు నువ్వు మార్చేయాలి, నీ ఇంటిలో ఉన్న పాపాన్ని కప్పి పెట్టాలి. ఏ పాపమైతే ఏలుతుందో తినే ఆసులాగా కత్తి దించాలటాగా. ఆమేన్. అది నీతోనే సాధ్యమవుతుంది. హేమానులాగా నువ్వు ఒక దృఢమైన నిర్ణయం తీసుకో, మెంటల్ గా ఫిక్స్ అయిపో.
ఆమేన్. ఇంటిలో ఉన్న పాపాన్ని, ఇంటిలో ఉన్నటువంటి ఆ యొక్క నెగిటివ్ థాట్స్ ఏవైతున్నాయో, నీ ఇంటి మీద ఉన్నటువంటి ఆ చెడ్డ పేరు ఏదైతే ఉందో, ఆ చెడ్డ పేరు నువ్వు సమాధి చేసి ఒక మంచి విత్తనాన్ని నీ వలన నీ పిల్ల పిల్ల తరం నీ ఇంటిలో, నీ వంశములో, నీ కమ్యూనిటీలో నీ ద్వారా బయటికి రావాలే. హేమాను తన తండ్రిని చూసి చెడిపోయాడా? పక్కింటోని చూసి చెడిపోయాడా? ఎవడో తాగుతున్నాడని తాగాడా? ఎవడో పాడైపోయాడని పాడయ్యాడా? ఎవడో అమ్మాయిని లేపుకుపోయాడని వీడు కూడా లవ్ ఎఫైర్తో జీవితాన్ని నాశనం చేసుకున్నాడా? నో. ఎవరినో చూసి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. నీకు దేవుడు అద్భుతమైన జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు అద్భుతమైన జీవితాన్ని ఇచ్చాడు. పాడైపోయింది ఇక చాలు. ఎవడో తాగుతున్నాడని రే మామా తాగడానికి పోదాంపా అంటే తాగి నీ జీవితాన్ని పాడు చేసుకుంది చాలు. ఆ అమ్మాయిని చూసి, ఆ అబ్బాయిని చూసి నీ నేత్రాశతో నీ కన్యత్వాన్ని పోగొట్టుకుంది చాలు. ఏం సాధించావు? సమయాన్ని వేస్ట్ చేసుకొని సరైనటువంటి గుడ్ డెసిషన్స్ తీసుకోక, నీ గోల్స్ నువ్వు రీచ్ అవ్వక నీ జీవితంలో ఏం పట్టు సాధించావు? నీ తల్లిదండ్రులు నిన్ను ఒక ఐఏఎస్గా చూడాలనుకుంటున్నారు, ఒక ఐపీఎస్, ఒక డాక్టర్గా చూడాలనుకుంటున్నారు. బట్ నీ యవ్వన కాలాన్ని పాడు చేసుకుంటున్నావు. ఎవరినో చూసి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకయ్యా, ఒప్పకు. ఎవరినో చూసి నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు. దేవుడు నీకు మంచి జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు నీకు మంచి బంగారు భవిష్యత్తునిచ్చాడు. ఎవరినో చూసి హేమాను తన తండ్రిని చూసి చెడిపోయింటే ఈరోజు ఇంత గొప్ప పోస్ట్ తన సంతతికి వచ్చేది కాదు. ఇంత గొప్పగా దీవించబడ్డాడు. కాబట్టి లోకంలో ఉన్న మనుషులను చూసి, ఫ్యామిలీలో ఉన్న తండ్రిని చూసో, తల్లిని చూసో, అన్నదమ్ములను చూసో, దాయాదులను చూసో, రక్త సంబంధులు చూసో, సేవకుడిని చూసో, సేవకుడి పిల్లలను చూసో నువ్వు చెడిపోవద్దు. నీ పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నిన్ను దేవుడు ఒక ఎత్తైన స్థలంలో నిలబెట్టాలనుకుంటున్నాడు. నీకు తెలియదు, నీ వెనక చాలా మంది నవ్వుతున్నారు నీకు ఉద్యోగం లేదని. నీకు తెలియదు, నీ తల్లిదండ్రులే నువ్వు భారమయ్యావని ఏడుస్తున్నారు. ఎంతో మంది నిన్ను చీపుగా చూస్తున్నారు. చీప్, సిహెచ్ఈఈ పి, దాన్ని కొట్టేసి సిహెచ్ఐ ఈఎఫ్, చీఫ్ అయిపో. నిన్ను చీప్గా పెట్టాలని కాదు దేవుడు, నిన్ను చీప్గా మార్చాలని దేవుని గాడ్స్ ప్లాన్.
నువ్వు చీప్ కాదు. ఈరోజు నీకు డబ్బు లేదని నేను చీపుగా చూడొచ్చు. ఈరోజు చదువు లేదని నిన్ను చీపుగా చూస్తారు. ఈరోజు అందం లేదని, జ్ఞానం లేదని, నీ ఇంటి వారికి బరువైపోయావని ఈరోజు నిన్ను చీపుగా చూస్తారు. దేవుడి దగ్గరికి రా. నీ యవ్వన శరీరాన్ని, నీ యవ్వన జీవితాన్ని ఆయన పాదాల దగ్గర వేసేయి. వేయి చూడు, నిన్ను సింహాసనం మీద కూర్చోబెట్టకపోతే ఈ బలిపీఠం దిగేస్తా నేను. యోసేపును కూర్చోబెట్టాడు, గొర్రెలు కాసే దావీదును కూర్చోబెట్టాడు. జస్ట్ నువ్వు నీ శరీరాన్ని దేవునికి ఇచ్చి సజీవ యాగంగా నిన్ను నీవు దేవునికి సమర్పించుకొని నీ యవ్వన శరీరాన్ని, నీ యవ్వన శరీరాన్ని, నీ యవ్వన జీవితాన్ని ప్రభుకిచ్చి చూడు. తాగుబోతులకిస్తే చెడగొడతారయ్యా, పనికి మానవునికి ఇస్తే నీ కన్యత్వాన్ని పోగొడతారమ్మా. నీ యవ్వనం బంగారు భవిష్యత్తమ్మా ఇది. ఈ యవ్వన జీవితాన్ని don't waste. నీ యవ్వన జీవితాన్ని ఎవ్వరికి ఇవ్వద్దు. యేసయ్య దగ్గర పెట్టు. ఎవరికిచ్చినా నేను అవసరానికి వాడుకొని వదిలేస్తారు. నీ అందాన్ని చూసి, నీ జ్ఞానాన్ని చూసి, నీ ఒంట్లో ఉన్న బలాన్ని చూసి అందరూ వాడుకొని వదిలేస్తారు. అదే దేవునికి ఇచ్చావనుకో, క్రీస్తు నందు నువ్వు ప్రయాసపడ్డావనుకో, నీవు సజీవ యాగంగా నీ యవ్వన శరీరాన్ని, నీ అవయవములను నీతి సాధనాలుగా దేవునికి అప్పగిస్తే నిన్ను దేవుడు ఖచ్చితంగా ఎత్తైన స్థలంలో పెడతాడు. నిన్ను తలగానే పెడతాడు కానీ తోకగా పెట్టడు. నిన్ను పైవాడిగానే పెడతాడు కానీ కింది వాడిగా పెట్టడు. అనేక జనములకు అప్పిస్తావే కానీ అప్పు చెయ్యనివ్వడు. ఎప్పుడు? నీ జీవితాన్ని దేవునికి పణంగా పెట్టినప్పుడు. ఇరవై ఐదేండ్ల వయసులో తన తండ్రి కళ్ళ ముందరే చెడిపోతుంటే, స్నేహితులందరూ ఒకవైపు తిడుతుంటే, అలాంటి టైంలో ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు హేమాను. మా నాన్న చెడిపోయాడని నేను చెడిపోకూడదు, మా అమ్మ చెడిపోయిందని నేను చెడిపోకూడదు, నా స్నేహితులు చెడిపోయారని నేను చెడిపోకూడదు, నేను ఒక మనిషిగా మారాలి అని ఎప్పుడైతే ఎప్పుడైతే నీ డిసిషన్ మారుతుందో అది చూసిన దేవుడు ఖచ్చితంగా దావీదును లేపినట్టు నిన్ను లేపుతాడు. బానిసగా ఉన్న యోసేపును లేపినట్టు నిన్ను లేపుతాడు. ఆమేన్. అందుకే ఎవరిని చూసి నడుచుకుందాం? హల్లెలూయా. ఎఫెసీ పత్రిక లాస్ట్ ఒక్క మాట, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఆ ఒకటవ వచనం. ఎఫెసీ పత్రిక ఐదు ఒకటి, the last reference అండి. ఎఫెసీ ఐదు ఒకటి. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకొనుడి.
మన ఇన్స్పిరేషన్ ఎవరు? దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని పోలి నడుచుకోవాలి మనం? అమ్మ చెప్పాలి, ఎవరిని వస్తులు యవనస్తులు చెప్పాలి, ఎవరిని పోలి నడుచుకోవాలి? ఆ దేవుణ్ణి పోలి. ఎవరిని ఫాలో కాకూడదు. మనమంతా జీసస్ క్రైస్ట్ ఫాలోవర్స్. హల్లెలూయా. ఎవడైనను నన్ను వెంబడింప గోరినలా వాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువెత్తుకొని నన్ను వెంబడించాలి. వాడే నా ఫాలోవర్. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎగ్జామ్స్ వచ్చినప్పుడు సిలువెత్తుకోవడం కాదు, కష్టాలు వచ్చినప్పుడు కాదు సిలువెత్తుకోవడం, బాధలు వచ్చినప్పుడు కాదు, తన్ను తాను ఉపేక్షించుకొని ఆ బాధలను దిగమింగుకుంటూ సిలువెత్తుకొని జీసస్ క్రైస్ట్ను ఫాలో అయిపోవాలి. ఎందుకంటే యేసు క్రీస్తుతో ప్రయాణం ఇరుకైన మార్గం, విశాల మార్గం కాదు. నీతి కోసం దెబ్బలు తినాల్సినటువంటి పరిస్థితి ఇది. అందుకే దేవుణ్ణి పోలి నడుచుకోండి. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచూ ఈ పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తండి.